అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఇంట్లో శ్రీరామనవమి, సీతారాముల కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి కదండి. ఈ రోజున స్వామివారికి విఘ్నేశ్వర బియ్యం, అలాగే స్తంభ ముహూర్తం అని అంటారు కదండి. స్తంభ ముహూర్తము పనులు ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. అంటే విఘ్నేశ్వరుడి బియ్యం కట్టిన తర్వాత పందిరి రాట అంటామండి మా సైడ్ అయితే, దాన్నే స్తంభ ముహూర్తం అని కూడా అంటారు. అది కూడా ఈ రోజున చేస్తున్నాము. రామయ్య తండ్రి కళ్యాణం అనేసరికి ఏదో ఇంటికి పెళ్లి కళ వచ్చేసినట్లు అనిపిస్తోందండి. పువ్వులన్నీ కూడాని చాలా రోజు పూసే పువ్వులే అయినా సరే ఈరోజు చూస్తే రామయ్య తండ్రి కోసం ఈ పువ్వులన్నీ పూసినయ్యి అని అనిపిస్తుంది అనమాట అండి. చాలా గులాబీలు పూసినయ్యి, అలానే మందారాలు చాలా పూసినయ్యి. ఎటు చూసినా సరే ఏదో నాకు పెళ్లి కళ వచ్చేసినట్లు మన ఆనంద నిలయానికి అనిపిస్తుంది. అలానే మీ అందరూ ఆనందించే మరొక విషయం ఏంటంటే, ఈ రోజున మన బంధువులు అందరూ వస్తున్నారండి. ఎవరెవరు వస్తున్నారో మీరు గెస్ చేయగలరా అండి? గెస్ చేస్తే కనుక తప్పకుండా చెప్పండి. రేపు వీడియోలో మీకు అర్థమైపోతుందిలేండి ఎవరెవరు వస్తున్నారు అనేది చెప్తాను. ఈ రోజున మీరు గెస్ చేస్తే కనుక తప్పకుండా చెప్పండి, <laughs> ఎందుకంటే అందరూ మీకు పరిచయం ఉన్న వాళ్ళే కాబట్టి. ఇగోండి పువ్వులన్నీ ఇలాగా ఉన్నాయి కదా. కానీ నాకు ఈ గులాబీ రంగు లక్ష్మీ తామరలు ఉన్నాయన్నమాట అండి. అందువల్ల దేవుడికి మాత్రం లక్ష్మీ తామరలతోనే పూజ చేసుకుంటాను. అలానే నిన్న ఈ బుద్ధుడి వింపంతా కూడా బుద్ధుడి విగ్రహం ఏంటో ఊరిగిపోయి ఉన్నదండి 2 రోజుల క్రితం, దాన్ని సరి చేయించాను. మరో విగ్రహం కొందామని తిరిగానండి, కృష్ణయ్య విగ్రహమే ఇంకోటి ఏదన్నా బొమ్మ కొందామునని, కానీ నాకు పెద్ద నచ్చిన ఏమీ దొరకలేదు. సరే ఈ బుద్ధుడి ప్లేస్నన్నా అట్లీస్ట్ మారుద్దాము అని చెప్పి ఈ విధంగా అరేంజ్ చేయించాను అనమాట అండి. అంటే మనకి కృష్ణయ్య ఎలా ఇటుకు ఫేస్ చేసి ఉన్నాడో అలానే సేమ్ ఈ బుద్ధుడి బొమ్మ కూడా ఇటే ఫేస్ చేసి పెట్టమనన్న. ఎందుకంటే ఇట్లా ఉండటం వల్ల అక్కడంతా క్లమ్జీ అయిపోయి కనీసం నేను ముగ్గు పెట్టుకోవటానికి వీలుగా ఉండట్లేదు. అలానే ఇప్పుడు పందిరి రాట వేయటానికి కూడా ఇక్కడ వేద్దాము అని అనుకుంటున్నాం అనమాట అండి. మరి కృష్ణయ్య ఎదురుకుండా గుంట తవ్వితే బాగోదు కదా ఇటువైపు, అందుకనే ఇటువైపు వేద్దామని అనుకుంటున్నాము. అందుకనే ప్రస్తుతానికి ఆ బుద్ధుడి విగ్రహాన్నే పెట్టాము. అంత ఒరిగిపోయినా సరే అండి ఏమాత్రం బ్రేక్ అవ్వలేదండి బొమ్మ. నాకు అది సంతోషంగా అనిపించింది. కాకపోతే అంత పొట్లు పోయినట్టు అయిపోయింది. సర్లేండి, నెమ్మదిగా అయినా మన మనసుకి నచ్చిన విగ్రహం ఏదన్నా మంచిది పెట్టుకోవచ్చు అని అనుకుంటున్నాం అనమాట. ప్రస్తుతానికైతే ఇక్కడంతా కూడా శుభ్రం చేయించేసేసి ఇక్కడే పందిరి రాట వేయాలి అని అనుకుంటున్నానండి. ప్రస్తుతానికైతే ఈ విధంగానే అరేంజ్ చేసేసామండి. ఇక్కడ మనకి ఓ బుజ్జి రాతి వినాయకుడు కూడా ఉంటాడండి. ఆ వినాయకుడిని కూడా ఇక్కడే పెట్టి ఉంచాము. అంటే ఏం లేదండి, రాయే వినాయకుడి షేప్లో ఉంటుంది అని చెప్పి ఎప్పుడు గార్డెన్లో పెట్టుకుంటాను అనమాట.
ఈరోజు నుంచి రామయ్య తండ్రి కళ్యాణానికి పనులన్నీ ప్రారంభిస్తున్నాను. అంటే పందిరాట వేయటం, వినాయకుడికి పూజ చేసుకోవటం అవన్నీ ఈ రోజు నుంచి చేస్తున్నాను కదండి. కొత్త చీర కట్టుకున్నానండి, కొత్త కాటన్ చీర ఉన్నది. ఇది మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు సఖీలో తీసుకున్నానండి కలంకారీ. ఈ ఒరిజినల్ కలంకారీ అనమాట అండి. ఒరిజినల్ కలంకారీ అంటే మీకు అర్థమయ్యి ఉంటుంది. ఇందులో వాడే కలర్స్ న్యాచురల్ కలర్స్ వాడతారు. అలానే స్క్రీన్ ప్రింటింగ్ తీసిన తర్వాత డైరెక్ట్గా మామూలుగా అమ్మేస్తూ ఉంటారు. ఇదైతే ప్రాసెసింగ్ చేసింది. ప్రాసెసింగ్ మీన్స్ నీటిలో అంటే పారే ఏటిలో ఈ కలంకారీ అన్నీ ఉతుకుతూ ఉంటారు. నేను అటు వెళ్ళేటప్పుడు కూడా మీకు చూపిస్తూ ఉంటాను కదా, కలంకారీ ఇలా ఉతుకుతారండి అని, అలా అనమాట అండి. అంటే ఇది ఎన్నిసార్లు ఉతికినా మనం ఇంకా ఈ కలర్స్ పోవటం ఇటువంటిది ఏమీ ఉండదు. చాలా బాగున్నదండి ఈ ఆవుల డిజైన్ది. నాకు కలర్ కాంబినేషన్ బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. కాటన్ అండి, ప్యూర్ కాటన్. ఎలా ఉందండి చీర? బాగుందా? మీకు నచ్చిందా అండి? ఇది 795 రూపీస్ అండి. అంటే ప్రాసెస్డ్ కలంకారీ కాటన్ శారీ. ఇదిగోండి. అండ్ ప్రాసెస్డ్ కలంకారీ అంటే మీకు అర్థమై ఉంటుంది. ఇలాగా ఇదిగో ఉతికి ఉన్నట్లు మీకు తెలుస్తుందా? శారీ ఉతికి ఉందన్నమాట. ఆవు ఎక్కడో అంబా అని అరుస్తోంది. ఆవుల చీర కట్టానని అంబా అని అరుస్తోంది ఎక్కడో ఆవు చూడండి. ఇదిగోండి మన సూపర్వైజర్ గారు రానే వచ్చారు. ఈశాన్యం వెంపు గేట్ తీశారనమాట అండి. పిన్ని గారు గుమ్మం కడుగుతూ ఇటు వెంపు వచ్చేసిందనమాట. ఇటు డోరుగాన తీసి ఉంటే, గేటు తీసి ఉంటే అండి ఇటే వచ్చేస్తాయండి. కాకపోతే ఇటు నుంచి మరి మొక్కలు అవన్నీ ఉన్నాయని చెప్పి ఆదమరుపును కూడా గేటు తీసి ఉంచమన్నమాట. పైగా ఒక్కటి కాదండి, 2-3 దబదబా వచ్చేసేస్తూ ఉన్నాయన్నమాట. ఏ మాత్రం తలుపు తీసున్నా ఇవి లోనకు వచ్చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. అదొకటి భయం అనమాట అండి. అందుకనే మెయిన్ డోరు ఇటువైపు పెద్ద గేట్ ఉంటుంది చూడండి, అది మాత్రమే ఓపెన్ చేసి ఉంచుతామన్నమాట. ఇది ఎప్పుడు క్లోజ్డ్ లాక్ వేసేసి ఉంటుందండి. ఎందుకంటే అదాటను ఎవరన్నా గెడ తీసేసి వెళ్ళిపోతే ఆవులు లోపలికి వచ్చేసేస్తాయి అనే ఉద్దేశంతో ఎప్పుడు దీనికి లాక్ వేసే ఉంచుతామండి. <chuckles> ఇది చూడండి, కాయగూరలు అయితే ఏమీ తింటలేదు, పళ్ళు అయితే తిన్నది, అరటిపండు అవి పెడితే తిన్నదనమాట. ఈ ఆవులన్నీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కో టేస్టు. ఇలా చూడండి, నేను అక్కడే నిలబడున్నాను, అది లోపలికి వచ్చేయటానికి ప్రయత్నిస్తూనే ఉన్నదండి. ఇక ఇలా గోవులు వచ్చినాయి అని అంటే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాను కదండి. అది కాక పొద్దు పొద్దున్నే ఈ గోవులు వచ్చేసరికి ఇంకా సంతోషంగా అనిపించింది. నేనేమో గోవుల చీరే కట్టుకుని ఉన్నాను, అందున ఈవేళ విఘ్నేశ్వర బియ్యం కడుతున్నా, పందిరాట కూడా వేస్తున్నాను. పొద్దున్నే గోవులు వచ్చేసరికి శుభసూచకంగా నాకు అనిపించింది అనమాట అండి.
ఇక ఈరోజేమో క్షీరాన్నం చేస్తున్నానండి. అంటే విఘ్నేశ్వర బియ్యం కడుతున్నాను కదా! నైవేద్యానికి క్షీరాన్నం చేస్తున్నాను. పొయ్యి మీద క్షీరాన్నానికి పెట్టి అప్పుడు ముగ్గు వేసుకోవటానికి వెళ్ళాను అనమాట అండి. అలానే కళ్యాణం అనేసరికి పెళ్లి పీట ముగ్గులు అంటారు కదా! పీట ముగ్గులు చాలానే వేస్తూ ఉంటానండి. సరదాగా ఒక పీట ముగ్గు వేశాను అనమాట. సాధారణంగా పెళ్ళిలో చాప ముగ్గు అంటారు, పీట ముగ్గు అంటారు, ఇటువంటివి వేస్తూ ఉంటారు కదండీ! అలాంటి ముగ్గే వేశాను. మరి మన ఇంట్లో రామయ్య కళ్యాణం కదండీ! ఏమంటే ఒక్కొక్క పని కళ్యాణానికి సంబంధించి చేసుకుంటూ ఉంటే భలే సంతోషంగా అనిపిస్తోందండి. ఆ సంతోషానికి మించింది మరొకటి లేదండి. భగవంతుడు ఇలా చేసుకునే అవకాశాన్ని ఇచ్చాడు అని చెప్పి మనసైతే ఎంత ఉప్పొంగిపోతుందోనండి. వీలైనంత మటుకు కూడా చాలా చక్కగా, చాలా గ్రాండ్‌గా చేసుకోవాలని అనుకుంటున్నా. ఇక్కడ గ్రాండ్ అనంటే ఖర్చు పెట్టి అని కాదండి. చాలా విశేషంగా చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అట్లానే అందరినీ భోజనాలకి పిలిచి, అందరినీ కళ్యాణానికి పిలిచి చక్కగా పంతులు గారితో సశాస్త్రీయంగా కళ్యాణం జరిపించాలని అనుకుంటూ ఉన్నాను అనమాట అండి. ఓంప్రదంగా వినాయక స్వామికి బియ్యం కట్టే పనితోటి ప్రారంభిస్తూ ఉంటాం కదా! ఇదిగోండి ప్రసాదం పూర్తి అయ్యింది. ఈ బియ్యం రుచి రైస్ అంటాం కదండీ! మా హైమ మొన్న ప్యాకెట్ కూడా ఇచ్చింది. ఆ రుచి రైస్ తోటి వండాను అనమాట. దీంతో కొద్దిగా ఈజీగానే అయిపోతుందండి. అంటే అవి సగ్గుబియ్యంలానే ఉంటాయండి. రైస్ షేప్‌లో ఉంటాయి కానీ సగ్గుబియ్యం లాగానే ఉంటాయి. మరి దేంతో తయారు చేస్తారో నాకు తెలియదు కానీ క్షీరాన్నం అయితే చాలా రుచిగా ఉంటుందండి. అమ్మా తల్లి!
అనాదిమధ్యనిధనో గిరీశో గిరిజాపతిః వీతరాత్మసంభవః నిర్లేపో నిష్ప్రపంచాత్మా నిర్విఘ్నో విఘ్ననాశకః ఏకజ్యోతిర్నిరానందో వ్యాప్తమో.
లక్ష్మీ తామరలు, మందార పువ్వులతో అలంకరించి కొబ్బరికాయ కొట్టి స్వామికి హారతది ఇచ్చాను అనమాట అండి. ఎంత అద్భుతంగా ఉన్నదోనండి. అంటే 4 పువ్వులు పెట్టినా ఎంతో నిండుగా కనిపిస్తూ ఉందనమాట. దీనికోసమే కదా మనం, ఈ ఆనందం కోసమే కదా ఓ పరితపిస్తూ ఉంటాము అని అనిపిస్తుందండి. ఎంతసేపు స్వామిని చూసుకున్నా సరే అలా రెప్ప వేయకుండా చూసుకుంటూ కూర్చున్నాను అనమాట అండి. ఇక ఆ తర్వాత విఘ్నేశ్వర బియ్యం కట్టడానికి ఇదిగోండి ఒక ఏదన్నా వస్త్రం, చిన్న వస్త్రం తీసుకుని అందులో బియ్యం డబ్బాంపావు కానీ, డబ్బా మీద గుప్పెడు కానీ, గ్లాస్ మీద గుప్పెడు కానీ, సేరు మీద గుప్పెడు, కేజీ మీద గుప్పెడు ఇలా అనమాట అండి లెక్క వేస్తారు.
ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః. ఇలా ఆ వస్త్రంలో బియ్యం వేసి 5 కాయిన్స్ వేశానండి. అంటే తడి లేకుండా ఏమైనా వేయొచ్చు. వక్కలు కానీ ఖర్జూరాలు అవి వేసినా కూడా పాడవుతూ ఉన్నాయండి. అందుకనే ఉట్టి కాయిన్స్ 5 వేసాను అనమాట. అలానే 4 చెరుగులా కూడా ముళ్ళు, అంటే ఆపోజిట్ ముళ్ళు వేస్తే ఇదే అనమాట అండి ముడుపు అంటారు. ముడుపు కట్టినా ఇంతే అండి, వినాయకుడి బియ్యం అంటాం. అంటే మన ఇళ్లలో ఏదైనా శుభకార్యం తలపెట్టినప్పుడు ముందుగా విఘ్నేశ్వరుడికి ముడుపు కట్టినట్లుగా విఘ్నేశ్వర బియ్యం కడతారనమాట అండి. ఆ తర్వాతే ఏ పనులైనా శుభకార్యానికి సంబంధించినవి చేస్తాం కదా. ఆ విధంగా ఈరోజు విఘ్నేశ్వర బియ్యం కట్టాను అనమాట అండి. అలాగా 4 చెరుగుల ముళ్ళు వేసిన తర్వాత ఆ ముడుపుకి పసుపు కుంకుమ దిద్దాలి. పొడి పసుపు పొడి కుంకుమ పెట్టాలన్నమాట అండి. తడి దస్సలు పెట్టరాదు. ఏం లేదండి, బియ్యం పాడవుతాయి అని అనమాట. అందుకని తడి తగలకుండా ఉంచాలి. అలానే ఒక పుష్పాన్ని అక్కడ సమర్పించి తలపెట్టిన కార్యక్రమం విజయవంతంగా పూర్తి అవ్వాలని మంచి శుభకార్యం మంచి సంకల్పంతో తలపెట్టాం కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరూ వచ్చి ఆనందంగా స్వామిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని అక్షింతలు సమర్పించి హారతి ఇచ్చాను అనమాట అండి. నా పూజ అవుతూ ఉన్నది. మా వారు మా మరిది గారు ఇద్దరు పందిరాట వేయటానికి రెడీ అవుతున్నారు అనమాట అండి. పందిరాట అంటే ఏం లేదండి, వెదురు కర్ర కానీ సర్వీ కర్ర కానీ తీసుకుంటారు. దానికి మామిడి రొప్ప, విడిగా అయితే పాలకొమ్మ, రకరకాల కొమ్మలు 5 రకాల కొమ్మలు అయితే కడతారు. ఇప్పుడు మనకు అన్నీ అవైలబుల్గా లేవు కాబట్టి మామిడి రొబ్బ కట్టి పందిరి రాట అని వేస్తారనమాట అండి. పందిరి రాట వేయటానికి కొద్దిగా లోతుగా గొయ్యి తవ్వాలన్నమాట అండి. అది నిలబడాలి కదా, అందుకని ప్రేమ గొయ్యి తవ్వుతూ ఉన్నాడు అనమాట. నాయన శ్రీ విఘ్నేశ్వర తండ్రి, విఘ్నేశ్వర తండ్రి. ఇలా కొట్టైనా దీని మీద కొట్టనా? వినాయక స్వామి తండ్రి. రాస్తా రాస్తా.
ఈ పక్క నుంచి పెట్టే హోలు హోలు ఉంది. మట్టి
నీళ్ళు వేయాలా వేయకూడదు?
చివరి.
ఓం శ్రీ విఘ్నేశ్వర గోవింద గోవింద. ఆ పలుగు పక్కన పెట్టేసాయి, పలుగుతో పని లేదుగా.
కొమ్మలుగా.
నేను వదిలేసాను, చూసుకో. తూర్పు తిరిగి దండం పెట్టండి. అయినా తండ్రి
బుద్ధుడు ముక్కు చూడు ఎంత షార్ప్గా ఉందో.
అదే అంటున్నాను, చాలా అందంగా ఉంది మనకి.
మరి అదే పళ్ళెం ఇయ్యి.
అందుకో అమ్మ వాయినం.
అందుకున్నానయ్యా వాయినం. ఈ రోజు నుంచి మన ఇంట సీతారామ కళ్యాణానికి పనులు ప్రారంభమండి.
అదేనమ్మా మంగళ వాయిద్యాలు వచ్చినాయి.
ఓ
పందిరాట వేసాం కదా, శుభప్రదం.
మంగళ వాయిద్యాలు వచ్చినాయి చూడండి.
బాబా
అట్రా వద్దులే, చాలే చాలే.
ఉంటాను.
వెళ్ళరా శ్రీరామనవమికి రాయ్యా.
వస్తాను, వస్తాను.
గంగిరెద్దుల్ని తీసుకురా.
గంగిరెద్దు నడుస్తున్నదండి, మామూలుగానే వస్తాను. అదే గంగిరెద్దు నడిస్తే తీసుకొస్తాను.
గంగిరెద్దులతోనే రండి. సరే సరే అలాగే వెళ్ళరా.
ఉంటాను.
ఇదిగోండి, అటు కృష్ణయ్య ఇటు బుద్ధుడు ఉన్నారు కదా. ఇక్కడ మనం పందిరి రాట వేసామన్నమాట అండి.
అది కలిపి
వచ్చిందా?
హారతిపళ్ళెం పట్టరమ్మా.
ఇదిగో కష్టపడ్డ వాళ్ళకి ప్రసాదం మీకండి.
నేను తినేసా.
నెయ్యి వేసావా?
ఇదిగోండి మీ ప్రసాదం. ఇది సపోటా పండు మెత్తకుంది చూడండి.
చాలా బాగుంది.
అమ్మా, మన రాముల వారి కళ్యాణం ఆదివారం నాడు రా తప్పకుండా. ఇయ్యవు నీ డబ్బులు. వెళ్ళు. ఫస్ట్ పిలుపు నీకే అనమాట, అందుకని. వెళ్ళు. ఆదివారం నాడు 6వ తారీఖున మన ఇంట్లో సీతారాముల కళ్యాణం. సకుటుంబ సపరివార సమేతంగా అందరూ భోజనానికి కూడా రావాలి, సరేనా? వెళ్ళరా వెళ్ళరమ్మా. ఇదిగోండి, కొరియర్ నుంచి నాకు ఈ బ్యాంగిల్స్ వచ్చినాయండి. ఇవి srs ఈ బొటిక్లో నేను ఆర్డర్ చేసుకున్నా. ఈ బ్యాంగిల్స్ తిరునామాలు, శంఖచక్రాలు, స్వామి పాదాలు అన్నీ ఉన్నాయన్నమాట. నాకు చాలా బాగా నచ్చి ఆర్డర్ చేశాను. ఈ బ్యాంగిల్స్ నేను రెగ్యులర్ యూస్ కోసం, డైలీ యూస్ కోసం తెప్పించానండి. ఇవి బాగా మన్నుతున్నాయన్నమాట. అవి చూసే నేను ఆర్డర్ చేసి తెప్పించాను. 750 అండి జత. చాలా బరువుగా ఉన్నది, చాలా క్వాలిటీగా ఉన్నాయి. నేను అవి చూసి నాకు నచ్చి తెప్పించుకున్నాను అనమాట. నిజంగానే చాలా బాగున్నాయండి. మనం బంగారు గాజుల్లో కానీ మట్టి గాజుల్లో కానీ కలిపి వేసుకుంటే బాగుంటుంది. సరే, ఈరోజు విఘ్నేశ్వరుడి బియ్యం కట్టాము. అంటే కంకణం కట్టినట్టుగా అనమాట. అంటే సాధారణంగా ఇటువంటివి కంకణం కట్టారు అని అంటారు కదండి. అలాగే ఈ బ్యాంగిల్స్ వచ్చేసరికి మనం కూడా కంకణంలాగా వీటిల్ని ధరిద్దాము అని అనిపించింది అనమాట అండి. బ్యాంగిల్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి, చాలా క్వాలిటీగా ఉన్నాయండి. అంటే జర్నీస్కి అలా వెళ్ళటానికి కూడా నేను సింగిల్ బ్యాంగిల్స్ ఎక్కువ వేసుకుంటున్నాను కదా, అలా కూడా ఇవి వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆర్డర్ పెట్టాను. నిజంగానే సూపర్గా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే తెప్పించుకోండి. నేను లింక్ ఇస్తున్నాను. srs ఈ బొటిక్ వాళ్ళ ఫోన్ నెంబర్ అది ఇస్తున్నాను, వాట్సాప్ నెంబరు చెయ్యండి. ఓకేనండి. ఇదిగో చూడండి, శంఖం, చక్రం, నామాలు, పాదాలు, స్వామివారి పాదాలు ఇన్ని ఉన్నాయి కదా. అంటే కొంచెం మనం తులసికోట దగ్గర ముగ్గు వేసుకుంటాం చూడండి, ఆ టైపులో ఈ బ్యాంగిల్స్ ఇవన్నీ వచ్చేసరికి నాకు భలే సంతోషంగా అనిపించిందండి. చాలా బాగా నచ్చినాయి నాకైతే అండి ఇవి. ఇలా సింగిల్ బ్యాంగిల్గా కూడా వేసుకోవచ్చు, లేదు అంటే అన్ని బ్యాంగిల్స్ కలిపి ఎక్కువ మట్టి గాజుల్లో కలిపి వేసుకున్నా చాలా అందంగా ఉంటుంది అని అనిపించిందండి. ఎలా ఉన్నాయండి బ్యాంగిల్స్? బాగున్నాయా అండి? మీకు నచ్చినాయా అండి? <chuckles> నాకైతే సూపర్గా నచ్చినాయండి.